నమస్కారం. ఈరోజు మనం ఉ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు తెలుసుకుందాం. ఉడుత, ఉసిరి, ఉనికి, ఉచితం, ఉదయం, ఉషస్సు, ఉద్యోగం, ఉపాధి, ఉపవాసం, ఉపాయం, ఉరుము, ఉష్ణోగ్రత, ఉష్ణపక్షి, ఉపాసన, ఉదాహరణ. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ ఇంగ్లీష్లో అర్థాలు చూద్దాం. ఉడుత స్క్వెరల్, ఉసిరి ఆమ్లా, ఉనికి ఎగ్జిస్టెన్స్, ఉచితం ఫ్రీ, ఉదయం మార్నింగ్, ఉషస్సు మార్నింగ్, ఉద్యోగం జాబ్, ఉపాధి జాబ్, ఉపవాసం ఫాస్టింగ్, ఉపాయం ఐడియా, ఉరుము థండర్స్ట్రోమ్, ఉష్ణోగ్రత టెంపరేచర్, ఉష్ణపక్షి ఆస్ట్రిచ్, ఉపాసన ఉపాసన, ఉదాహరణ ఎగ్జాంపుల్. సరేమ్మా, మనం వచ్చే తరగతిలో ఊ అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు తెలుసుకుందాం. ఇక ఈరోజుకి సెలవు.